1 గ్రామ్ వేయాలి. ఇది చూడండి, 1 గ్రామ్ అయితే వేసాను, అంటే అందాజ వేస్తున్నాను. ఇది 3 ml పోసాను. నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే మన కోడిపిల్లలు అవుతున్నాయి కదా, అక్కడ చూడండి 5 చిక్స్ అవుతున్నాయని చెప్పినాయి కదా. ఇప్పటికైతే వాటి ఏజ్ వచ్చేసి 4 డేస్. అసలు కోడి పిల్లలు పుట్టినప్పుడు ఫస్ట్ ఏం మెడిసిన్ వేయాలి అనే దాని గురించి క్లియర్గా చెప్తా అని చెప్పాను కదా. ఫస్ట్ రోజు అయితే చక్కెర నీళ్ళు అయితే తాగిపించాము, ఓన్లీ షుగర్ వాటర్ తాగిపించాము. మీ దగ్గర బెల్లం ఉంటే బెల్లం వాటర్ తాగిపియండి ఫస్ట్ రోజు పుట్టగానే. బెల్లం లేదు అనుకుంటే మాత్రం చక్కెర నీళ్ళు అయితే కంపల్సరీ తాగిపియండి. నెక్స్ట్ ఫస్ట్ రోజు ఏం వ్యాక్సిన్ వేయాలి అంటే మ్యారెక్స్ వ్యాక్సిన్ అంటారు. మ్యారెక్స్ వ్యాక్సిన్ 0.2 ml ఇక్కడ నెక్ పైన వేయాలి. అది ఎలా వేయాలి ఏంటి అనేది మీకు తెలియకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను మ్యారెక్స్ వ్యాక్సిన్ లింక్ నేను చేసింది అయితే ఉంది, ఆ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఓకే, ఇప్పుడైతే 4 డేస్ అవుతుందని చెప్పాను కదా. కోడి పిల్లలు పుట్టగానే ఫస్ట్ రోజు చక్కెర నీళ్ళు తాగిపించేసి సెకండ్ రోజు నుంచి వెళ్ళి న్యూరోడాక్స్ పోర్ట్ వేయాలి. న్యూరోడాక్స్ పోర్ట్ ప్లస్ వైమ్రాల్ ఇవి రెండు వేయాలి. నేనైతే తీసుకొచ్చాను. ఇదైతే న్యూరోడాక్స్ పోర్ట్ కాదు కానీ టెట్రాసైక్లిన్ పౌడర్. ఇది నిమోడాక్సిన్ అండ్ టెట్రాసైక్లిన్ పౌడర్. ఇక ఇక్కడ ఉంది చూడండి. ఈ పేరు కూడా నేను డిస్ప్లే పైన రాసి పెడతాను, ఫోటో కూడా డిస్ప్లే పైన ఫోటో నుంచి పెడతాను, అది కనిపిస్తుంది. ఇది చూడండి, ఇగో నియోమాక్సిన్ ఇది. ఇది వచ్చేసి వైమ్రాల్. ఇది మీ అందరికీ తెలుసు. కోడి పిల్లలు పుట్టినాక 2 రోజులకు వేయాలి. బట్ నాకు కొంచెం టైం లేక అయితే నేను 4 రోజులకు వేస్తున్నా. సరే, ఎప్పుడో సరే అయితే కంపల్సరీ వేయండి. వేసేటప్పుడు అయితే ఇట్లా కంపల్సరీ షేక్ చేయండి. ఇది ఎంత వేయాలంటే ఒక 1 లీటర్ నీటిలో 1 గ్రామ్ వేయాలి. 1 లీటర్ నీళ్ళలో 1 గ్రామ్ వేయాలి. ఇది చూడండి, 1 గ్రామ్ అయితే వేసాను, అంటే అందాజ వేస్తున్నా, మనకు మెజర్మెంట్ లేదు కదా. ఇది వచ్చేసి ఒక 3 ml అయితే పోస్తున్నాం. ఈ 3 ml పోసాను. ఈ వాటర్ ఉన్నాయి కదా, ఇవి లీటర్ ఉంటాయి వాటర్. ఇది డొక్కే లీటర్ డొక్కు. ఇది ఒకేసారి ఇట్లా మంచిగా కలపండి. ఓన్లీ లీటర్ సరిపోతాయి మనకు, 5 కోటి పిల్లలు కాబట్టి లీటర్ వాటర్ సరిపోతాయి. చూడండి, ఇదేమో వైమ్రాలు, ఇదేమో నిమోలెక్స్ పౌడర్. ఇది పేరు మాత్రం క్లియర్గా నేను డిస్ప్లే పైన పెడతాను చూడండి. మీకు ఎక్కువ కోడి పిల్లలు ఉంటే ఇది పొద్దున వేయండి, ఇది ఆఫ్టర్నూన్ వేయండి ఎక్కువ కోడి పిల్లలు ఉంటే. ఒకవేళ కోడి పిల్లలు తక్కువ ఉంటే రెండు కలిపేయండి, నో ప్రాబ్లం. నీళ్ళు ఎక్కువ అయిపోతున్నాయి, తొందర అయిపోతున్నాయి అనుకుంటే ఇది ఒకటి పొద్దున ఒకటి సాయంత్రం వేయండి. ఎప్పుడు ఏది వేసినా ఏం కాదు, ఒకటి పొద్దున ఒకటి సాయంత్రం వేయండి. ఒకవేళ తక్కువ కోడి పిల్లలు ఉంటే రెండు కలిపేయండి. ఒక 3 డేస్ అయితే వేయాలి, సెకండ్ థర్డ్ ఫోర్త్ డే వరకు 3 డేస్ మాత్రం ఇది వేయండి. 3 డేస్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ రోజులు వేసే అవసరం లేదు. ఇంకా మన వీడియోస్ అయితే చూడండి, ఏ వ్యాక్సిన్ వేయాలి ఏంటి అనేది అయితే క్లియర్గా చెప్తాను. ఫీడ్ మాత్రం కంపల్సరీ అయితే చిక్ ఫీడ్ అయితే వేయాలి. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే చిక్ ఫీడ్, గ్రంబుల్ చిక్ ఫీడ్, ఇది గ్రంబుల్ చిక్ ఫీడ్. సో చాలా మందికి అయితే నేను పంపిస్తున్నాను. మీకు ఎవరికైనా చిక్ ఫీడ్ కావాలి అనుకుంటే 20 కిలోల కంటే ఎక్కువ ఎంతైనా పంపిస్తాము. ఆ డిస్ప్లే పైన నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో I want chick feed అని పెట్టండి, కంపల్సరీ కావాల్సిన వాళ్ళు పంపిస్తాను. ఈ చిక్ ఫీడ్ ప్లస్ ఈ మెడిసిన్ కనుక వేస్తే కోడి పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీక్ అయితే అవ్వవు. చాలా మంది ఫీడ్ గురించి తెలియకనే కోడి పిల్లలు లాస్ అవుతున్నారు. ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా చూడండి. ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ లైక్ ద్వారానే మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ ఒక లైక్ చేయండి. Thank you.